అందరికీ నమస్తే అండి. మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చిన సినిమా మన శంకరవరప్రసాద్ గారు. చివరి అరగంట victory Venkatesh guest role play చేసి సినిమా నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళారు. సో ఓవరాల్గా సినిమా అయితే మంచి టాక్, హిట్ టాక్ అయితే వచ్చింది. అంటే సినిమాలో డెప్త్, గాఢమైన బలమైన కథ, గాఢమైన సన్నివేశాలు లేకపోయినా, డెప్త్ కంటెంట్ లేకపోయినా, అలా ఆ ప్రేక్షకుడు థియేటర్లో ఆ సీట్లో కూర్చున్న ప్రేక్షకుడికి విసుగు రాకుండా ఆ రెండున్నర గంటల పాటు కాస్త నవ్వించి, ఒక ఫ్యామిలీ ఎమోషన్ సెంటిమెంట్ జోడించి, ఒక సినిమా సగటు ప్రేక్షకుడికి ఏం కావాలో అది అందించడంలో అనిల్ రావిపూడి ప్రతి సంవత్సరం సక్సెస్ అవుతున్నారు. సో అలాగే ఈ సంవత్సరం కూడా ఆ సినిమా హిట్ కొట్టింది. మన శంకరవరప్రసాద్ మంచి టాక్ వచ్చింది. థియేటర్కి వెళ్ళి చూసే వాళ్ళలో డెబ్భై ఐదు నుంచి ఎనభై మందికి సినిమా నచ్చుతోంది. ఆ పాజిటివ్ ఎక్స్పీరియన్స్తో తిరిగి వస్తున్నారు. అంటే మరీ నిర్ నిరుత్సాహపరచట్ల, నిరాశపరచడం లేదనమాట. సో అట్లా సినిమాకి తొలి రోజు ఎనభై నాలుగు కోట్లు గ్రాస్ వసూలు చేసింది అని ఆ ప్రొడ్యూసర్ల నుంచి పోస్టర్ రిలీజ్ అయింది. నిజానికి ఎనభై నాలుగు కాదు, to be frank box office internal cine వర్గాల సమాచారం అయితే డెబ్బై రెండు నుంచి డెబ్బై నాలుగు కోట్ల వరకు వచ్చిందనేది వాళ్ళ లెక్క. కాకపోతే ఎప్పుడైనా సరే ప్రొడ్యూసర్లు ఎక్స్ట్రానే పెడతారు. తొలి వారం రోజులు, తొలి నాలుగైదు రోజులు ఎంత పెద్ద హిట్ సినిమా అయినా ఫెయిల్ సినిమా అయినా సరే ఆ రికార్డులను ఎక్కువ చేసే చూపిస్తారనమాట, అట్రాక్ట్ చేయడానికి ప్రేక్షకుల్ని. సో ఈ సినిమాకి డెబ్భై రెండు డెబ్భై మూడు కోట్లు అయినా సరే తక్కువేమీ కాదు. సో ఈ సినిమా ఆల్మోస్ట్ తొలి రోజే ఫార్టీ పర్సెంట్ రికవరీ చేసింది. సో చాలా వరకు డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా హ్యాపీ, బయ్యర్లు అందరూ కూడా హ్యాపీ. ప్రీమియర్ షోలు పడినప్పుడే పాజిటివ్ టాక్ వచ్చింది. అండ్ కొన్ని చోట్ల నిన్న థియేటర్లు కూడా పెంచారు. కోస్తా ప్రాంతంలోని ఒక రెండు జిల్లాల్లో థియేటర్లు అదనంగా పెంచారనమాట. ఎందుకంటే ఈ శంకరవరప్రసాద్ చిరంజీవి గారి సినిమా హిట్ టాక్ వచ్చిందంటే థియేటర్స్ పెంచాలి. సో నిన్న పెంచారు. ఇవాళ రవితేజ భర్త మహాశయులకు విజ్ఞప్తి ఉంది కాబట్టి ఇవాళ ఈ సినిమాకు కూడా హిట్ టాక్ వచ్చింది. ఈ సినిమాకు కూడా మంచి కామెడీ ఉందంట, మంచి మంచి కంటెంట్ ఉందంట. ఒకవైపు దీనికి కూడా ఫ్యామిలీ సెంటిమెంట్తో పాటు క్లాస్ కామెడీ ఉందంట. ఫస్ట్ హాఫ్ అంతా నార్మల్ సాదా సీదా ఉన్నప్పటికీ సెకండ్ హాఫ్ మాత్రం హిలారియస్ కామెడీ అద్భుతంగా ఉంది అంటున్నారు. కథలో భాగంగానే కామెడీ ఉందని అంటున్నారు. నేనైతే చూడలేదు, నేను వెళ్తాను. నేను అంటే శ్రీకాకుళంలో ఉన్నాను, మా ఊర్లో థియేటర్లు ఉండవు. నేను మధ్యాహ్నం వెళ్తున్నాను, రెండున్నర షోకి వెళ్తున్నాను. మేబీ ఈ ఈ వీడియో నేను చేస్తున్న టైం పన్నెండున్నర. ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ అవుద్దో తెలియదు. సో నేను సినిమా చూసి వచ్చాక సాయంత్రం రవితేజ సినిమా రివ్యూ కూడా చెప్తాను. ఎందుకంటే రవితేజ అండ్ కిషోర్ తిరుమల, కిషోర్ తిరుమల సినిమాలు కూడా బాగుంటాయి. నేను శైలజ, రెడ్, అంటే ఈ రామ్తోనే ఎక్కువ సినిమాలు తీశాడు ఆయన.
సో సో అతని సినిమాలు కూడా ఫ్యామిలీ పరంగా ఆడియన్స్కి కనెక్ట్ అయ్యేలా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చిరంజీవి గారి సినిమాకి మళ్ళీ వస్తే, మనశంకర్ వరప్రసాద్గా వస్తే, ఆ సినిమా చేసిన ప్రీ రిలీజ్ బిజినెస్లో ఫార్టీ పర్సెంట్ ఫస్ట్ రోజు రికవరీ అవ్వ అయ్యిందనమాట. ఇంకా రాజాసాబ్ అయితే వెళ్ళిపోయినట్టే. రాజాసాబ్కి భారీగా నష్టాలు ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ సినిమా రెండు వందల కోట్లు బిజినెస్ చేయాల్సింది ఎనభై తొంభై కోట్ల దగ్గర ఆగిపోయింది షేర్. అంటే ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఇంకా కష్టమే. సో చాలా చోట్ల బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళతో ప్రొడ్యూసర్లతో సంప్రదింపులు జరుపుతున్నారు. అది రికవరీ అవుద్దా లేదా అనేది డౌటే. సో శంకర్ వరప్రసాద్కి ఇప్పుడు పోటీ ఏమీ లేదు. రవితేజ సినిమా హిట్ టాక్ వచ్చినప్పటికీ ఎంతైనా మెగాస్టారు, దానికి తోడు విక్టరీ వెంకటేష్ అతిథి పాత్ర అనేసరికి పెద్ద హీరోలు మల్టీ స్టార్ కిందకే వస్తుంది కదా అది. రవితేజ మార్కెట్ గతంతో పోలిస్తే పడిపోయింది. రవితేజకి చివరి హిట్ క్రాక్ ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది. ఆ తర్వాత పెద్ద హిట్లు ఏమీ లేవు, చాలా సినిమాలు ఫెయిల్ అయ్యాయి. దాంతో మార్కెట్ పడిపోయింది. అయితే ఇప్పుడు సంక్రాంతి సీజన్ కాబట్టి ఈ సినిమాకు ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే బాగానే జరిగింది. కిషోర్ తిరుమల డైరెక్షన్ అవ్వడం, ప్లస్ చెరుకూరు సుధాకర్ ప్రొడ్యూసర్ కాబట్టి ఆయనకున్న ఇమేజ్ కారణంగా కొంత అమ్ముకోగలిగారు. డిస్ట్రిబ్యూటర్లు కూడా చాలా వరకు కొన్నారు, కొంత అడ్వాన్సులు కూడా చెల్లించారంట. సో సినిమా మార్కెట్ అది బాగానే ఉంది, టాక్ బాగానే ఉంది కాబట్టి సినిమా రికవరీస్ ఈజీగా అయిపోతాయి. సో సంక్రాంతి సీజన్ కాబట్టి ఒక్కొక్కరు రెండు మూడు సినిమాలైనా చూస్తుంటారు కాబట్టి శంకరవరప్రసాద్ చూసిన వాళ్ళు ఈ సినిమా కూడా చూస్తారు. ఇంకా రేపు అసలైన సినిమా ఇంకోటి ఉంది. రెండు చిన్న సినిమాలు ఉన్నాయి. నారీ నారీ నడుమ మురారి ఒకటి, శర్వానంద్ హీరోగా వస్తుంది. అది కూడా ఫ్యామిలీ సినిమానే. దానిలో కూడా ఇద్దరు హీరోయిన్లు, రకరకాల ఫ్యామిలీ సెంటిమెంటు అండ్ కామెడీని నమ్ముకొని దించుతున్నారు. ఇంకొకటి అనగనగా ఒకరాజు, నవీన్ పోలిశెట్టి అండ్ మీనాక్షి చౌదరి కాంబినేషన్. సో ఆ సినిమాకు కూడా ఒక రకంగా కామెడీ, ప్యూర్ కామెడీని నమ్ముకునే దింపుతున్నారు. సో ఇక్కడ మనకి ప్లస్ ఏంటంటే ఈ సంక్రాంతికి ఫ్యామిలీ అండ్ పిల్లలు కా కుటుంబ పరంగా చూసుకుని సరదాగా నవ్వుకునే కంటెంట్ ఉండే సినిమాలే వచ్చాయి నాలుగు కూడా. మన శంకర్ వరప్రసాద్ ఒక తరహా కామెడీ, ఈ భర్త మహాశయులకు విజ్ఞప్తి ఒక తరహా కామెడీ. సో రేపు రాబోతున్న రెండు కూడా కామెడీ సినిమాలే. సో అంటే అదే ఇదే టైంలో సాధారణంగా సంక్రాంతికి మాస్ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే మాస్ కంటెంట్ కోరుకుంటారు. ఇప్పుడు బాలకృష్ణ గారి సినిమా ఈ టైంకి వచ్చిందనుకోండి, అసలు ఇవేమీ దరిదాపుల్లో ఉండవు ఒక రకంగా, తెలుసా? ఎందుకంటే మాస్ ఆడియన్స్కి కావాల్సినవి వచ్చినప్పుడు. కాకపోతే ఈ ఈ సంవత్సరం పెద్ద మాస్ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే భారీ యాక్షన్ సినిమాలు ఏమీ దిగలేదు, ఏమీ దరిదాపుల్లో లేవు. సో ఈ నాలుగు సినిమాలు కూడా సేఫ్ జోన్లో ఉన్నట్టే. అయితే రేపు అవి రిలీజ్ అయిన తర్వాత ఎంతవరకు ఉంటాయని చూద్దాం. సో ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అయితే ఇది. సో చిరంజీవి గారికి చాలా కాలం తర్వాత మంచి ఆయనకు తగ్గట్టు సినిమా పడడంతో థియేటర్లు అయితే దద్దరిల్లిపోతున్నాయంట. చాలామంది నేను సోషల్ మీడియాలో చూశాను, ఆ ఏజ్ గ్రూప్ చిరంజీవి గారి ఫ్యాన్స్ అంటే ఎయిటీస్ నైంటీస్ ఉంటారు కదా, అంకుల్ బ్యాచ్ మా బ్యాచ్ అనుకోవచ్చు ఒక రకంగా.
సో మాకంటే ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పెద్దవాళ్ళు కూడా చిరంజీవి గారు అంటే పడిచచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ థియేటర్స్ దగ్గర ఎంజాయ్ చేస్తున్నారు. డ్యాన్సులు వేసుకుంటూ, ఆ స్టెప్లు వేసుకుంటూ, చిరంజీవి గారు ఫ్లెక్సీలకు ముద్దులు పెట్టుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో అది చిరంజీవి గారి సినిమా హిట్ అయితే థియేటర్స్ ఎంత కలకల్లాడతాయో అది ఇప్పుడు కనిపిస్తోంది. Thank you.